రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగ్ సారు చాలా సీరియస్ గా ఉన్నారు రీతు పట్ల. ఇక మన టీవీ ద్వారా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని హాయ్ చెప్పి ఆ తర్వాత రీతు దగ్గరకు వచ్చి ఆగారు. రీతు, నువ్వేమన్నా చేసింది బాగుందా అని అడిగేసరికి ఏమైంది సార్ అంటే, ఏమైందో నీకు తెలీదా అంటే, లేదు సార్ నేనేం చేశానో నాకు అర్థం కావట్లేదు అంటే, అన్ని తప్పులు చేసుంటావు కదా, సో అందుకే నీకు అర్థం కావట్లేదు. ఓకే, ఏది ఏమైనా సరే బిగ్ బాస్ ఏదైతే ఫైనలిస్ట్ టాస్క్ పెట్టారో ఆ టాస్క్లో భాగంగా నీకు రెక్టాంగిల్ ట్రయాంగిల్ అనేది నీకు దానికి అర్థం తెలీదా అంటూ నాగ్ సారు ప్రశ్నించారు. దీంతో రీతు, సార్ నేను పెట్టింది కరెక్టే సార్ అంటే, అందుకేనమ్మా స్కూలుకు వెళ్ళాలి అంటారు, సో నువ్వు పెట్టింది ఎలా కరెక్టు అక్కడున్న తనూజ చెప్తుంది, సో అలాగే నువ్వు చేసింది తప్పు అని చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు ఎలా పోర్ట్రేట్ చేస్తున్నావు, నువ్వు ఎంత బాగా గేమ్ ఆడినప్పటికీ కావాలనే హౌస్లో ఉన్న భరణి గాని తనూజ గాని గొడవ పెట్టినట్టు క్రియేట్ చేస్తున్నావు. ఈ విషయం పక్కన పెడితే నువ్వు ట్రయాంగిల్ కరెక్ట్గా పెట్టావా లేదా అనేది అయితే రింగు దాయమని నీకెవరు చెప్పారు, బిగ్ బాస్ ఏమన్నా చెప్పాడంటే, లేదు సార్ బిగ్ బాస్ చెప్పలేదు సార్ అంటూ ఈ రీతు చెప్పుకొస్తే, మరి నువ్వు బిగ్ బాస్ చెప్పలేనప్పుడు నీ తొక్కలో స్ట్రాటజీని ఉపయోగించి నువ్వు ఆ రింగు దాయి పెట్టాల్సిన అవసరం ఏముంది అని అంటూ నాగ్ సారు ప్రశ్నించారు. దీంతో రీతు ఏం మాట్లాడలేకపోయింది. ఇక పక్కనే ఉన్న తనుజాని లేపి, తనుజ మరి నీ ఫ్రెండ్ రీతు రింగ్ దాయిపెట్టడం ఎంతవరకు కరెక్టు అంటే, అది కరెక్ట్ కాదు సార్, ఏది ఏమైనా సరే తను చాలా తప్పు చేసింది, తన వల్ల భరణి సార్ అయితే బలయ్యారనే చెప్పాలి, కేవలం రీతు వల్లే భరణి సార్ అయితే ఫైనలిస్ట్ టాస్క్ లో పాల్గొనలేకపోయారు. ముఖ్యంగా ఆమె ట్రయాంగిల్ ఏదైతే పెట్టిందో అది తప్పు పెట్టింది. సెకండ్ పాయింట్, ఆమె రింగు దాచిపెట్టడం అనేది అది చాలా తప్పు అంటే, సరే తనుజ నువ్వు కూర్చో అంటూ ఇమాన్యుయల్ని లేపారు. ఇమాన్యుయల్ మరి రింగ్ దాచిపెట్టింది అని భరణి గారు నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావు? జడ్జిమెంట్ అయిపోయిన తర్వాతే సంచాలక్గా ఫైనల్ డెసిషన్ చెప్పిన తర్వాతే రీతు అయితే ఆ రింగ్ దాచిపెట్టిందని నువ్వు అన్నావు కదా, సరే మరి మీకోసం ఒక వీడియో అంటూ వీడియో ప్లే చేసి చూపించారు. ఇందులో రీతు జడ్జిమెంట్ అదే ఫైనల్ గా సంచాలక్ డెసిషన్ తీసుకో రీతు అయితే ఆ రింగ్ దాచిపెట్టిన వీడియో వేసి చూపించి ఇమాన్యుయల్ అయితే చాలా గట్టిగా ప్రశ్నించారు. ఇమాన్యుయల్ ఇప్పుడు చెప్పు, జడ్జిమెంట్ వచ్చే ముందు రింగ్ దాసిందా, జడ్జిమెంట్ తర్వాత రింగ్ దాసిందా అంటే, రాకముందే దాసింది సార్ అంటే, మరి ఏంటయ్యా సేఫ్ గేము, నువ్వు నీ తొక్కలో సేఫ్ గేము, కూర్చో అంటూ ఇమాన్యుయల్ని తిట్టారు. ఇక తర్వాత మళ్ళీ రీతు దగ్గరకు వచ్చి, రీతు గేమ్ ఆడు తప్పు లేదు, కానీ అది కన్నింగ్ గేమ్ ఆడాలని అనుకోకు, ఇక్కడ బయట ఆడియన్స్ చాలా మంది చూస్తున్నారు, ఏది ఏమైనా మళ్ళీ ఈ వారం అంతా నిన్ను చూస్తే చాలా చిరాకొచ్చింది ఆడియన్స్కి. ముఖ్యంగా ఆ ఏడుపేంటమ్మా, ప్రతి దానికి కూడా ఏడుపేనా? సో నువ్వు ఏదైతే బాల్ డిఫెన్స్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో కూడా నీ బాల్స్ని డిఫెన్స్ చేసుకోకుండా ఏడుస్తూ ఉన్నావు. నాకెందుకో ఈ వారం అంతా నీకు డ్రామా క్వీన్ అని పేరు పెట్టాలనిపించింది. నిజానికి టీవీ దగ్గర కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వారం లిటర్లీ ఎక్స్పెషల్లీ నువ్వు ఏడ్చే ఏడుపు వల్ల చాలా చిరాకు వచ్చింది. తప్పు అమ్మాయి చేసుండి మళ్ళీ ఇలా ఏడవటం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు కూడా ఆడియన్స్. ఏది ఏమైనా సరే నువ్వు ఏదైతే రింగ్ దాచిపెట్టావో అది టూ వరస్ట్. అండ్ అలాగే నువ్వు ఈ వారం అంతా ఏడవటం ఇంకా వరస్ట్. సో ఈ విషయం పక్కన పెడితే లాస్ట్లో ఏదైతే టాప్ ఫైనలిస్ట్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో చాలా అంటే చాలా బాగా ఆడావు. సో నువ్వు లాస్ట్లో ఆడినట్టే ఆ ముందు కూడా జెన్యున్గా ఆడుంటే బాగుండేది కదా. ఇలాగా రింగులు దాల్చడం అవి తొక్కల స్ట్రాటజీలమ్మా, అవి ఇప్పుడు పనిచేయమంటూ నాగ్ సార్ అయితే రీతుకి చాలా గట్టిగా ఇచ్చుకున్నారనే చెప్పాలి భరణి విషయంలో. సో ఫైనల్గా వీకెండ్ వచ్చిన నాగ్ సారు రీతు పట్ల మాట్లాడిన మాటలు కరెక్ట్గా మాట్లాడారా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.